చందమామ శివలీలలు రెండవ భాగం, సిద్ధరాముడి భక్తి. తల్లి మాటలు విని సిద్ధరాముడు పొంగిపోయి, అయితే వచ్చే దీపావళికి వాళ్లను తీసుకొద్దామమ్మా, అందరి అక్కలు బావలు పండగకు వస్తున్నారు, మనం నా అక్కను బావను ఎప్పుడూ తీసుకురాలేదు అన్నాడు. నాయనా, మీ తండ్రి పోయాక వాళ్ళను ఎవరు పిలుచుకుని వస్తారు? నువ్వేమో పసివాడివి, దారి అంతా అరణ్యం, అందులో సింహాలు, పెద్ద పులులు, ఎలుగుబంట్లు, నాగుపాములు ఉంటాయి. కాకపోయినా మీ బావ వంటి ఐశ్వర్యవంతుడు మన పేద ఇంటికి ఎందుకు వస్తాడు? ఆయన ఒంటరిగా రాడాయే, పెద్ద పరివారంతో వస్తాడు. ఒక పూట తింటే ఇంకో పూట తినలేని మనం వాళ్ళకందరికీ ఎలా తిండి పెట్టగలం? నువ్వు పెద్దవాడివై సంపాదించేటప్పుడు మీ అక్కను బావను తీసుకొద్దువు గాని అన్నది తల్లి రాముడితో. రాముడు అప్పటికి ఏమీ అనక మరునాడు తూర్పు తెల్లవారక ముందే లేచి తల్లికి కూడా చెప్పకుండా ఇంటి నుండి బయలుదేరి కనిపించిన వాళ్ళనందరినీ శ్రీశైలానికి దారి అడుగుతూ క్రూర మృగాలను లక్ష్య పెట్టకుండా అరణ్యాల గుండా నడిచి చివరకు శ్రీశైలం చేరాడు. అక్కడ ఎన్నో తీర్థాలు, ఆలయాలు ఉన్నాయి. రాముడు తన అక్క బావల కోసం అంతటా చెడ తిరిగాడు. మల్లికార్జునుడు ఎక్కడ ఉంటాడు అని ఎవరినో అడిగితే వాళ్ళు రాముడికి దేవాలయం చూపారు. ఆ దేవాలయంలోకి వెళ్ళి చూస్తే శివలింగం తప్ప ఏమీ లేదు. అప్పటికే రాముడు చాలా అలసిపోయి ఉన్నాడు. వాడు ఆ లింగానికి ఎదురుగా కూర్చుని, బావా, నిన్ను అక్కను దీపావళికి తీసుకుని వెళదామని ఎవరితోనూ చెప్పకుండా బయలుదేరి వచ్చాను. మా ఊళ్ళో అందరి అక్కలు బావలు పండగకు వస్తున్నారు. మా అమ్మ మీ ఇద్దరిని చూడటానికి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నది. ఇన్నాళ్ళు పిలవలేదని అలిగి కనబడకుండా ఉన్నావా? నువ్వు ఎంత ధనికుడవైతే మాత్రం బంధుత్వం పోతుందా? మేము పేదవాళ్లమనుకోక మా ఇంటికి రా, నిన్ను తీసుకుని పోకుండా నేను తిరిగి వెళ్ళను అన్నాడు. రాముడి వేడుకోలు అరణ్యరోదనమయ్యింది. వాడు తన అక్కను కూడా ఇదే విధంగా బ్రతిమాలుకున్నాడు. కాని లాభం లేకపోయింది. భరించరాని నిరాశతో రాముడు ఆత్మహత్య చేసుకోవటానికి నిశ్చయించుకున్నాడు. అక్కను బావను తీసుకుని వస్తానని ప్రగల్భాలు పలికి తీసుకుని రాలేకపోతే తోటి వాళ్ల దగ్గర ఎంత అవమానం! ఆ అవమానం భరించే కన్నా చావటం మేలు. ఆ చనిపోయేది అక్కాబావలు ఉన్న చోటే చనిపోతే ఆ మాట వాళ్లకే వస్తుంది. ఇలా అనుకుని రాముడు కొండ శిఖరం ఎక్కి అక్కడి నుండి క్రిందకి దూకబోయాడు.
అంతలోనే అతని భుజాలు ఎవరో పట్టుకున్నారు. ఒక పక్క మగవాడు, మరొక ప్రక్క ఆడది ఉన్నారు. ఎవరు మీరు? చనిపోదామనుకున్న నన్ను మీరు ఎందుకు ఆపుతున్నారు? నా అక్కకు నా బావకు లేని జాలి నా మీద మీకు ఎందుకు అని అడిగాడు రాముడు. అప్పుడు ఆ స్త్రీ, మేము పరాయివాళ్లం కాదు తమ్ముడు, నేను నీ అక్కను భ్రమరాంబను, ఈయన మీ బావగారు. మమ్మల్ని ఎప్పుడూ నువ్వు చూసి ఉండలేదు. సోమయాజులు గారి అబ్బాయి ఇక్కడ తిరుగుతున్నాడంటే నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాం అన్నది. రాముడు పరమానంద భరితుడై అక్కకు బావకు మొక్కాడు. వాళ్ళు రాముడికి తమ కొడుకులను పరివారాన్ని చూపించారు. రాముడు వాళ్లను తన వెంట రమ్మన్నాడు. ఈ లోపల రాముడి తల్లి కొడుకును కానక ఏమైపోయాడోనని తల్లడిల్లిపోయింది. తన మాటలు నిజమని నమ్మి ఈ కుర్రవాడు శ్రీశైలం పోయి ఉంటాడనుకుని ఆమె అమితంగా భయపడింది. కొద్ది రోజులు గడిచాయి. పండగ వచ్చింది. ఆ రోజు ఉదయం పూట రాముడు ఇంటికి తిరిగి వచ్చి అక్కను బావను వారి పరివారాన్ని తీసుకువచ్చానని, వారంతా ఆలయం వద్ద ఉన్నారని చెప్పాడు. రాముడి తల్లి ఆనందాశ్చర్యాలతో ఆలయానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను, వినాయకుణ్ణి, కుమారస్వామిని, వారి పరివారాన్ని కళ్ళారా సందర్శించి అందరినీ తమ ఇంటికి ఆహ్వానించింది. వారంతా వచ్చేసరికి వారి పాత ఇంటికి మారుగా ఒక దివ్య భవనం ఉన్నది. అతిథులు అందులో ప్రవేశించారు. ఆ రోజు ఊళ్ళో వాళ్ళు కొత్తగా వెలిసిన ఆ ఇంటిని చూసి ఆశ్చర్యపోయారు. బయటి ద్వారాలు మూసి ఉన్నాయి. లోపల అంతులేని జనం ఉన్నట్లు సందడిగా ఉన్నది. దీపావళికి రాముడి అతిథులుగా వచ్చిన పార్వతీ పరమేశ్వరులు రాముణ్ణి అతని తల్లిని తమ వెంట కైలాసానికి తీసుకువెళ్లారు. గయాసురుడు అనే దానవుడు ముల్లోకాలు ఆక్రమించి కైలాసం మీదకు కూడా విరుచుకుపడ్డాడు. శివుడు తన జటాజూటాన్ని విదిలించగా అందులో నుండి భయంకరమైన ముఖంతో పెద్ద శరీరంతో ఒక ఘోరాకారుడు దానవుణ్ణి కబళించటానికి ఉరికాడు. గయాసురుడు భయంతో గజగజ వణికిపోతూ శివుణ్ణి శరణు వేడుకొన్నాడు. శివుడు అభయమిచ్చాడు. భయంకర ముఖుడు చేసేది లేక ఆహారం ఆహారం కావాలి అని ఆక్రోశించాడు. నీ శరీరాన్నే నువ్వు తిని నీ ఆకలి చల్లార్చుకోవలసిందే అన్నాడు శివుడు. శివాజ్ఞను శిరసావహించి భయంకర ముఖుడు తన శరీరాన్నంతటినీ భక్షించి ముఖంతో మిగిలాడు. అప్పుడు శివుడు ప్రీతుడై ఆ ముఖానికి కీర్తిముఖము అని పేరు పెట్టాడు. ఓయే కీర్తిముఖుడా, నువ్వు అందరి దేవతల తలలపై నిలిచి వారికి కీర్తి కలగజేస్తూ ఉంటావు అని వరమిచ్చాడు. ఆ విధంగా శివుని అంశ కీర్తిముఖంగా మకర తోరణం మధ్య ప్రతి దేవతామూర్తి నడినెత్తిన ప్రకాశించింది. బదరికాశ్రమంలో దుర్వాసుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు ఆయన దేవతార్చన చేసి హవిశేషాలను లేడి పిల్లలకు తినిపిస్తూ ఉండగా తుంబురుడు అనే ప్రమధుడు ఆకాశ మార్గాన తన భార్యతో సహా వెళుతూ లేడి పిల్లలను చూసి చిటికలు వేశాడు. అవి బెదిరి పారిపోయాయి. అసలే కోపిష్టి అయిన దుర్వాసుడు తుంబురుణ్ణి మనిషి జన్మ ఎత్తమని శపించాడు. తుంబురుడు భయపడి విమానం దిగి, స్వామీ, మీ జింక పిల్లలను చూసి ముచ్చటపడి చిటిక వేస్తే అది నాకు శాపమై చుట్టుకున్నది. మీ శాపం అమోఘం కనుక అలాగే మనిషి జన్మ ఎత్తుతాను. కాని ఆ జన్మలో శివభక్తి ఉండేటట్లు అనుగ్రహించండి అన్నాడు. దుర్వాసుడు అలాగే అనుగ్రహించాడు. దుర్వాసుడి శాపం ఫలితంగా తుంబురుడు కాంచీపురంలో వైశ్యుల ఇంట చిరుతొండడు అనే పేరుతో పుట్టాడు. అతని భార్య కూడా తిరువెంగనాంచి అనే పేరుతో పుట్టి చిరుతొండడికి భార్య అయింది. వారికి సిరియాలుడు అనే కొడుకు కలిగాడు. చిరుతొండడు వీరశైవాచార పరాయణుడై ఏకామ్రనాథుణ్ణి అర్చించుతూ శివభక్తులు ఏవేళ ఏ పదార్థం కోరినా శక్తివంచన లేకుండా ఇస్తూ ఉండేవాడు. ఒకనాడు అతని ఇంటికి ఒక శివభక్తుడు వచ్చి చిరుతొండడిని ఆశీర్వదించి అతని నుండి అర్చనలు పొంది, నాయనా, నిత్యము శివుణ్ణి చెరుకు రసంతో అభిషేకించటం నా వ్రతం. అందుచేత చేతితో గానుగా ఆడిన చెరుకు రసం నాకు తూమెడు కావాలి అన్నాడు. చిరుతొండడు పరమానందం చెంది డబ్బు తీసుకుని చెరుకు గడలు కొనటానికి బయలుదేరాడు. తూమెడు రసం కోసం 100 చెరుకు గడలు కావాలి. అందుచేత చిరుతొండడు 100 చెరుకు గడలు కొని కట్ట కట్టించాడు. కాని అంత పెద్ద మోపు ఎత్తటం అతనికి సాధ్యం కాలేదు. అప్పుడు శివుడే మనిషి రూపంతో వచ్చి ఆ మోపును తాను కూడా మోసుకొచ్చి అంతలోనే మాయమయ్యాడు. చిరుతొండడు అది చూసి ఆశ్చర్యపడి తన చేత్తోనే చెరుకు గడలను గానుగా ఆడి తూమిడు రసం తీసి అతిథికి ఇచ్చాడు. శివుడికి అభిషేకం జరిగిపోయింది. కైలాసం మీద పార్వతి శివుడి శరీరమంతా చెమటతో తడిసి ఉండటం చూసి కారణం అడిగింది. శివుడు ఆమెకు చిరుతొండడి సంగతి చెప్పి, నా భక్తుడు చెరుకుగడల మోపు ఎత్తలేకపోయేసరికి నేను సహాయం చేశాను. అతనికి చెమట పట్టింది, నాకు పట్టింది అన్నాడు. ఆ భక్తుణ్ణి తాను కూడా చూడాలని అనుకుంటున్నట్లు పార్వతి చెప్పింది.